అరటికాయ ఫ్రై చేసుకోవడానికి అరటికాయని ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కలు రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ప్యా ఒక స్టవ్ పై కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక్కొక్కటి చొప్పున ఇలా కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగతా అరటికాయ ముక్కలు కూడా ఒక్కొక్కటిగా వేసుకుందాం. తర్వాత వీటిని తీసి ఆయిల్ మొత్తం వడపోసుకొని పక్కన పెట్టేసుకో. ఫ్రై చేసి తీసుకున్న ముక్కలన్నీ కూడా కొంచెం ఆయిల్ వేసుకొని ఒకసారి ప్యాన్లో వేసుకుందాం. కొద్దిగా పసుపు, కొంచెం కారం, కొద్దిగా గరం మసాలా కూడా వేసి ఇవన్నీ బాగా వేగిపోయినాయి కదండి, తీసి సర్వ్ చేసుకోవడం. ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై రెడీ.